హాయ్ అండి అందరికీ. ఈరోజైతే వాసవి మాత జయంతోత్సవాలు సందర్భంగా విజయవాడ ముత్యాలంపాడు శివాలయం కళ్యాణ మండపంలో అమ్మవారికైతే అభిషేకం, ఆడవాళ్ళందరికీ గణపతి పూజ, కుంకుమ పూజ ఏర్పాటు అయితే చేశారండి. ఇదైతే పూజ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ముందంతా అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు. కుంకుమ పూజలకి ఆడవాళ్ళందరూ
కుంకుమార్చన కూర్చునే సువాసినులు గణపతిని పూజ చేసిన తర్వాత మిగతా దేవతలకు పూజ చేస్తాం కాబట్టి ముందుగా గణపతి పూజ చేయడానికి వీలుగా గుండ్రంగా ఉన్నటువంటి పసుపు ముద్దని తమలపాకులో పట్టుకుని మధ్యలో ఉండేట్టుగా చూసుకోండి.
ఎవరి ప్లేసుల్లో వాళ్ళు కూర్చున్నారండి. పూజా సామాగ్రి అయితే అంతా ఇచ్చేసారండి. మేమందరం సామాన్లన్నీ సెట్ చేసుకుంటున్నామండి.
గణపతి పూజ చేస్తాం. ఆ గణపతి పూజ పూర్తయ్యాక గణపతి పక్కగా
మా పాప కూడా పూజ చేసిందండి. సుహాసినీలు, కన్యలు అందరూ చెయ్యొచ్చు అన్నారు. అమ్మవారిని అయితే పంచామృత అభిషేకం కోసం రెడీ చేస్తున్నారండి అయ్యగారు.
ఆప్యాయస్వ విశ్వతః సోమవృష్ణియౌ భవావాజస్య సంగథే ఇతి క్షీరేణ స్నపయామి.
అభిషేకం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అభిషేకం మొత్తం మీరు చక్కగా చూడొచ్చు. ఎంతో చక్కగా అంగరంగ వైభవంగా ఈరోజు కళ్యాణ మండపంలో అయితే వాసవి మాత అమ్మవారి జయంత్యోత్సవాలు బాగా జరిగాయండి.
ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణియౌ భవావాజస్య సంగథే ఇది క్షీరేణ స్నపయామి.
మేమైతే కుంకుమ పూజ, గణపతి పూజలో కూర్చున్నామండి.
దధిక్రావుణ్ణో వర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యో విందేయం కామస్వం పురుషానహో అశ్వపూర్వాం ప్రదపద్యాం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వానో విందేయం పురుషానహో యస్య యః ప్రయతో భూత్వా యుయాదాజ్యమన్వహో శ్రియః పంచదశం చ శ్రీకామస్య శతం జపేతు.
ఇదైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ అభిషేకం చేశారండి. వచ్చిన ప్రతి ఒక్కరి చేత పోయించారండి. అమ్మవారికి అభిషేకం అయితే చేయించారండి. పంచామృత అభిషేకం తదనంతరం అందరితో పసుపు కుంకుమతో అమ్మవారు అందరికీ అభిషేకం చేయించారండి. నిదానంగా ఓపికగా చాలాసేపు అక్కడ ఉన్న వాళ్ళందరితో అయితే చేయించారండి.
ఇప్పుడైతే మా అక్క స్టార్ట్ అయిందండి అభిషేకం. ఫస్ట్ పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తుంది అమ్మవారికి. అక్క తర్వాత అందరం ఒకరి తర్వాత ఒకళ్ళం అయితే చేసామండి. పసుపుతో అయిపోయిందండి, కుంకుమతో చేస్తుందండి. అయ్యగారు అయితే అందరికీ పసుపు వాటరు, కుంకుమ వాటరు గ్లాసుల్లో అలాగా పెట్టి ఉంచుతున్నారండి. ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి వెళ్తున్నారండి. అక్కదైతే అయిపోయిందండి. అక్క వాళ్ళ పాప అయితే వచ్చిందండి. అదిగో చూస్తున్నారుగా, పసుపుతో అయిపోయిందండి అభిషేకం. కుంకుమతో చేస్తుందండి. ఇలా ఒకరి తర్వాత ఒకళ్ళు అందరూ వచ్చి చేశారండి. అమ్మగారండి. మా చిన్న పాప అండి. అగో చేయి పట్టుకొని చేయిస్తున్నానండి. ఫస్ట్ అయితే పసుపు వాటర్ పోసిందండి. చాలా నిదానంగా పోసింది. అప్పటికే లేట్ అవ్వటంతో అయ్యగారు ఇంకా ఒకటే పోయండి పసుపు కుంకుమ అని చెప్తున్నారు. సర్లే మా పాప పోసిన తర్వాత అయితే అన్నారండి. ఇంకా తర్వాత ఒక్కొక్కరిగా ఒక్కొక్కటి పోసి వెళ్ళారండి.
రాష్ట్రస్య మాసగుంసృజాసి సుభిగే ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖమోహి మమ శోభయ భూయాగుంసంచ భగం కురు యామాహరజ్యమదగ్నిశ్రద్ధాయే కామాభ్యో సర్వేభ్యో దేవతాభ్యో నమో నమః.
అభిషేకం అయిపోయిన తర్వాత అయితే అమ్మవారికి హారతి ఇస్తున్నారండి.
ఆనందకర్పూర దివ్యమంగళ మహనీరాజ.
హారతి అందరినీ గౌరమ్మకు చూపించి అద్దుకోమని చెప్పారండి. పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిందండి. మీ అందరికీ అమ్మవారి అలంకరణ అయితే ఒకసారి చూపిస్తున్నానండి. పైకి వెళ్ళి దగ్గరగా వీడియో తీసానండి. అమ్మవారు అయితే చూడ చక్కగా ఉన్నారు. రెండు కన్నులు సరిపోవండి చూడటానికి.
ఫైనల్లీ మేము ముగ్గురం వెళ్ళి పైన అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇవైతే పూజ స్టార్టింగ్ మేము దిగిన ఫొటోస్ అండి.